Hello everyone, welcome back to our YouTube channel Lakshmi vlogs zero zero nine. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాటి వ్లాగ్ వచ్చి బర్త్డే ఫ్రెండ్స్. బర్త్డేని బర్త్డేకి వెళ్ళాలి. బర్త్డేకి వెళ్ళాలని పొద్దున్నే లంచ్ బాక్స్ పిల్లలకి ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. అంటే బర్త్డే సాయంత్రం కొంచెం అదే బిర్యానీ వండాలి. వండాలంటే నేనేం వెళ్ళి వండేది ఏం లేదు ఫ్రెండ్స్, మా వదినలు వండుతారు, నేను కొంచెం హెల్ప్ చేస్తాను అంతేను. మేము ఏం చేసుకున్నా మేము ఖచ్చితంగా అందరం ఉంటాం ఫ్రెండ్స్. మా వదినోళ్ళు మేము అంతా మా వదినోళ్ళే ప్రిపేర్ చేస్తారు. మా ఇంట్లో ఆల్మోస్ట్ ఫంక్షన్లకి తక్కువ మంది, ఒక యాభై మందికైనా మేమే కుక్ చేసుకుంటాము. మా వదినోళ్ళే వండుతారు. ఎవరి ఫంక్షన్ అయినా అది నాది కానీ వా వాళ్ళది కానీ వేరే వాళ్ళది కానీ మా ఇంట్లో వరకు మేమే కుక్ చేసి కుక్ చేసుకుంటాము, క్యాటరింగ్ ఇవ్వము. ఇంకా యాభై మంది పైన ఏదైనా ఫంక్షన్ అంటే క్యాటరింగ్ ఇస్తాము, మా వదినోళ్ళే చేస్తారు. చాలా సపోర్ట్గా ఉంటారు ఫ్రెండ్స్ మా వదినోళ్ళు. అంతా కుకింగ్ అంతా వాళ్ళే చేస్తారు. మామూలుగా మన మా ఇంట్లో ఫంక్షన్ అయినా సరే కుకింగ్ వాళ్ళు చేస్తారు. ఊరినే ఆ కటింగ్ గిట్టింగ్ అంతా నేను చేసిస్తాను. చాలా బాగా చేస్తారు బిర్యానీ మా వదినోళ్ళు, సూపర్ చేస్తారు. ఆ వీడియో కూడా పెట్టున్నాను ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అక్కడికి వెళ్ళాలి అని చెప్పి మార్నింగే పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించాను. మా హస్బెండ్కి టిఫిన్ చే వేసి పెట్టేసి వెళ్తే తినేస్తారని దోశలు వేస్తున్నాను. మా సిస్టర్ వస్తానన్నారు, వస్తే ఇద్దరం కలిసి వెళ్ళాలి ఫ్రెండ్స్. మా అన్నయ్య మా అమ్మ వాళ్ళందరూ వచ్చున్నారు. ఇంక వాళ్ళ కోసం వెయిటింగ్ చేస్తున్నారు, వాళ్ళ కోసమే ఫోన్ చేస్తున్నాను, బయలుదేరారా లేరా అని. బయలు ఫోన్ ఎత్తలేదు, దారిలో ఉన్నారేమో అనుకొని కట్ చేశాను ఫ్రెండ్స్. అలాగే తర్వాత మా ఆయనకి ఫోన్ చేస్తున్నాను, అంటే ఫోన్ చేయని వెంటనే వచ్చేసాడు.
ఇంకా హస్బెండ్ వచ్చేసారు ఫ్రెండ్స్. ఇంకా హస్బెండ్కి టిఫిన్ అవి పెట్టేసి ఇంకా బయలుదేరాలి. ఇంకా బయలుదేరాలి ఫ్రెండ్స్. టెన్ అప్పటికి టెన్ థర్టీ అయిపోయింది. ఫోన్ చేస్తూ ఉన్నారు వాళ్ళు, ఇంకా రాలేదని. ఇంకా అదే మా చెల్లెల కోసం వెయిట్ చేస్తున్నానంటే త్వర త్వరగా రమ్మని కాల్ చేస్తున్నారు. మా వదినలు చాలా బాగుంటారండి, చాలా రేరు అలాగ ఉండడము. చూస్తున్నాం కదా, వాళ్ళు బాగలేరు వీళ్ళు బాగలేరు అనని. మా వదినోళ్ళు మటుకు అట్లా ఏం కాదండి, బాగుంటారు. నాకే కాదు మా సిస్టర్ని కూడా బాగా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు. ఏదన్నా అవసరం అంటే ముందు వాళ్ళే ఉంటారండి. ఇదో మా అన్నయ్య మా సిస్టర్ వచ్చేసారు, మా చెల్లెలు కొడుకు. అదే ఇంకా బయలుదేరుతున్నా ఫ్రెండ్స్. అమ్మాయి ఎయిత్ మంత్ వచ్చేసింది, ఇంకా వన్ మంత్ ఉంది డెలివరీ అయ్యేదానికి. చూడాలి ఫ్రెండ్స్ ఎవరు పుడతారో, పాపో బాబో. ఛాలెంజ్ చేసుకొని ఉన్నాము, ఎవరు గెలుస్తారో చూడాలి. ఇక్కడ చిన్న గిఫ్ట్ ప్యాకింగ్ ఉంటే గిఫ్ట్ కోసం వచ్చాను ఫ్రెండ్స్. ఫోటో ఫ్రేము ప్యాకింగ్ చేపిస్తున్నాను పాపది. ఈ స్టూడియోలో మేము ఏ ఫంక్షన్కైనా ఏదన్నా గిఫ్ట్లు కావాలంటే ఇక్కడే తీసుకుంటాము. బాగా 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 చేయిస్తారు అన్నయ్య, చాలా బాగా చేయిస్తారు. ప్రైస్ కూడా కొంచెం చూసే తీసుకుంటాడు. The packing చేసిస్తున్నారు. ఎవరికైనా ఇలా చేయించుకోవాలంటే అడ్రస్ పెడతాను, కావాలంటే మెసేజ్ చేయండి, కామెంట్స్లో పెట్టండి, నేను అడ్రస్ పెడతాను. చూడండి ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ మనకి ఎలా కావాలన్నా అలా చేసిస్తారు. పిల్లోస్ మీద కానీ టీ కప్స్ మీద కానీ కీ చైన్ల మీద కానీ మిర్రర్ మీద కానీ మనకి మనకి ఎటువంటి దాని మీదైనా కావాలంటే చేసిస్తారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా హార్ట్ సింబల్ వచ్చి కరెంట్ తోటి ప్లగ్ ప్లగ్ పెడితే లైట్ వెలిగి మన పిక్స్ అలాగ వస్తాయి. చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా బాగా చూసే తీసుకుంటాడు, ఎక్కువేమీ తీసుకోరు. తీసుకొని బయలుదేరాం ఫ్రెండ్స్. ఇదండి నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ పని కూడా మొత్తం అయిపోయింది. నేను అక్కడికి పోయి కూడా ఇక్కడ ఏమి హెల్ప్ ఏం చేయలేదు పాపం వాళ్ళకి, అన్నీ చేసేసారు వాళ్ళే, కటింగ్ గిటింగ్ అంతా చేసి పెట్టుకున్నారు. చాలా సపోర్ట్ ఫ్రెండ్స్ మా మా ఆడబిడ్డలు ఆడబిడ్డలు అంటారు, వదిన వదిన వాళ్ళని అంటారు. నేనైతే వదిన అంటారు, చాలామంది ఆడ ఆడబిడ్డ కూడా అంటారు. ఆడబిడ్డ అన్నా వదిన అన్నా ఒకటేను. అంటే హస్బెండ్ వాళ్ళ సిస్టర్ సిస్టరు అక్క, హస్ మా హస్బెండ్ వాళ్ళ అక్కలు ముగ్గురండి. మా హస్బెండ్కి అక్కలు ముగ్గురు కూడా నాకు చాలా బాగా ఇష్టమండి, బాగా చూసుకుంటారు. మా అమ్మతో కన్నా నేను వాళ్ళతోనే ఎక్కువ బాగా షేర్ చేసుకుంటాను ఏ విషయమైనా కానీ. చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. ఇది నన్ను ఆల్మోస్ట్ అన్నీ ప్రిపేర్ చేసేసారు. నేను వెళ్ళి ఏం చేయలేదు, ఊరినే ఇంకా అలా ఇలా కలబెడతా, ఆ గెంటి తీసుకుని అలా ఇలా కలబెడతా ఉన్నాను. పొయ్యి కాడ కూడా ఆల్మోస్ట్ వాళ్ళే ఉంటారు. అదిగోండి చేస్తుంది మా వదిన. మా వదిన చేస్తుంది బిర్యానీ, సూపర్ చేస్తుందండి. వంటలు బిర్యానీ అనే కాదు, వంటలు కూడా సూపర్ చేస్తుంది. నేను వాళ్ళు వాళ్ళు వంట చేస్తా ఉంటే నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను. వీడియో కూడా మా వదినే చెప్తుందండి, నేను షూట్ చేయలేదు ఎందుకులే అని. మా వదినే చెప్తుంది షూట్ చేసుకో, యూట్యూబ్లో పెట్టుకుందు నువ్వు అని చెప్పి చెప్పింది. ఇంకందుకే అప్పటికప్పుడే షూట్ చేశాను ఫ్రెండ్స్. చెప్పాను కదా ఫ్రెండ్స్, మా వదిన చాలా సపోర్ట్ చేస్తారండి నాకు. ఏదైనా కూడా వాళ్ళే నాకు, మంచి అయినా చెడైనా అంతా వాళ్ళే నాకు. నాకే కదండి, మా సిస్టర్ వాళ్ళకి కానీ, మా అమ్మ వాళ్ళకి కానీ, మా అన్న వాళ్ళకి కానీ వాళ్ళేను. మా అత్తయ్య మా అత్తయ్య ఉన్నప్పుడు కూడా మేము అలాగే అందరం కలిసి ఉన్నామండి. మా అత్తయ్య కూడా చాలా మంచిది. మా అత్తయ్య కానీ మా మావయ్య కానీ మా అత్తింటి వాళ్ళందరూ చాలా మంచోళ్ళండి. అలాంటి వాళ్ళు దొరకడం నాకు చాలా అదృష్టము. ఇది మటుకు నేను ఎప్పటికైనా నేను చెప్తానండి, ఎవరి ముందైనా కానీ. ఈ ఆల్మోస్ట్ నాకు తెలిసిన వాళ్ళందరికీ తెలుసు నా గురించి, మా ఫ్యామిలీ గురించి. తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అంటే అంటే నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను ఫ్రెండ్స్, అంతే, ఇంకేం లేదాడా. ఇదండి బిర్యానీ ప్రిపేర్ చేస్తాను. సూపర్ వచ్చింది ఫ్రెండ్స్ బిర్యానీ అయితే, చాలా బాగా వచ్చింది. మొన్న పక్కన వాళ్ళు ఫంక్షన్ చేశారంట, ఇలాగే బిర్యానీ ముస్లిమ్స్ వాళ్ళది వాళ్ళది వాళ్ళే బిర్యానీ వంట మాస్టర్ని పిలవని పంపించి చేశారంట. అస్సలు బాగాలేదంట, సంగటి సంగటిగా ఉప్పు ఎక్కువ వేసేసి చాలా వేస్ట్ అయిపోయిందంట బిర్యానీ. అదే చెప్పుకుంటున్నారు. మనమే మేలు ఇంట్లో చేసుకుని బాగా చేసుకుంటాం నీట్గా. అలాగా ఆయనకి డబ్బులు ఇచ్చి అన్నం అంతా చెడగొట్టేసుకున్నారు పాపం వాళ్ళు. చాలామంది తెలియదంట ఫ్రెండ్స్, అలా జరుగుతుంటాయి. అందుకే మేము ఆల్మోస్ట్ మేమే ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకా ఇంకెక్కువ జనాభా అయితే అలాగా బయట క్యాటరింగ్ ఇస్తాం, కానీ త తక్కువ అయితే ఆల్మోస్ట్ మా వదినలు ప్రిపేర్ చేస్తారు. అన్నీ చేస్తారు, సాంబారు, రసం, పచ్చడి, మనకి మనకి ఏది కావాలో అది చేసేస్తారు, మొత్తం అలా చేసేస్తారు.
అయిపోయింది ఫ్రెండ్స్ బిర్యానీ. బిర్యానీ చేయడం చాలా కష్టం ఫ్రెండ్స్. పొయ్యి కాడ సెగ పాపం, చేతులు మంటలు వచ్చేస్తాయి. ఎట్టో ఆ రోజు ఎండలేదు, కొంచెం చల్లదనంగా ఉండింది, అదే అనుకున్నాము. నేను ఒక క్లిప్ మిస్ అయిపోతే మా వదినే చెప్తుంది ఫ్రెండ్స్, ఈ క్లిప్ తీయలేదు, ఈ క్లిప్ తీయలేదు, తీ తీ అని. పాపం తనేను నాకు ఈ వీడియో అంతా వచ్చిందంటే తన వల్లేను. అదే ఫ్రెండ్స్ మా వదిన అదే నిప్పులేస్తుంది. పొయ్యి కాడ మటుకు వాళ్ళకే ఫ్రెండ్స్, పొయ్యి కాడ వాళ్ళకే, దబర వాళ్ళకే, అన్నీ పొయ్యి కాడ వండేస్తారు, దబర తోముతారు, మనం అంతా తిని పెడుతుంటాము. అలానే కొంచెం హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్, అలానే ఏం కాదు. చూడండి అన్నం తినేటప్పుడు నేను నేను వీడియో షూట్ చేయలేదు ఫ్రెండ్స్, మా వదిన ఉండి ఉండి షూట్ చేస్తానని చెప్పి వీడియో అది తీసింది. ఇదో ఫ్రెండ్స్ పాము పాము పసికిరి పాము చెట్టు మీద నుంచి పడిపోయింది ఫ్రెండ్స్. ఇది మూడోసారి, ఒకసారి అయితే ఒకేసారి మూడు పాములు పడ్డాయంట. ఎండాకాలం మటుకు చెట్ల కింద చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండండి ఎవరైనా ఉండి చెట్ల కింద. అంటే పసికిరి పాము ఇంక చెట్ల మీదే కదా ఉంటాయి ఈ పసికిరి పాములు, చాలా జాగ్రత్తగా ఉండండి. చూడండి అది ఏదో మింగేసింది, అందుకని నేను నడవలేక పరిగెత్తలేకపోయింది, ఇంకా అక్కడే స్ట్రక్ అయిపోయింది. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఎండాకాలం జాగ్రత్తగా ఉండండి. చెట్ల కింద మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి. పచ్చదనానికి అవి కనిపించు కూడా కనిపించవు చెట్ల మీద ఉండేవి. చూడండి ఎలా ఉందో, నోరు చూడండి ఎలా తెరసద్దో, లాస్ట్ చూడండి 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 ఎట్లా తెరుస్తుందో. మనకైతే చాలా భయం వేసింది. మా ఇళ్ళ కాడేను అట్టే చెట్టు మీద నుంచి అట్టే పడిపోయింది ఫ్రెండ్స్ పాము, అది జారి పడిపోయినట్టు. ఇది మూడోసారి. అందరు జాగ్రత్తగా ఉండండి, చిన్నపిల్లలు అందరూ ఉన్నారు, టైం బాగుంది, ఎవరి మీద పడలేదు. చూడండి నోరు ఎలా తెరిచిందో, ఏదో మింగేసింది ఫ్రెండ్స్ చాలా, అది అటు ఇటు పోలేకపోయింది, అందుకని చిక్కిపోయింది, లేకుంటే మనకు చిక్కదు. చాలా జాగ్రత్తగా ఉన్నాను ఫ్రెండ్స్ చెట్ల కింద. అంతే ఫ్రెండ్స్. ఇది ఈరోజు మా వీధిలో దోమల పొగబండి వచ్చింది. అమావాస్యకు ఒకసారి వస్తుంది, ఈరోజు అమావాస్య కరెక్ట్గానే, అందుకే వచ్చింది ఫ్రెండ్స్, అందుకే వచ్చింది ఫ్రెండ్స్. అమావాస్యకు ఒకసారి వస్తుంది ఆ దోమల బండి. అంతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ thank you.